Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడి స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా మరో 2 రోజులు గడిచిపోయాయి. నేత్ర డ్రగ్ ఎఫెక్ట్ తన బాడీలో పూర్తిగా తగ్గిపోయి నార్మల్గా ఉన్నాడు. అలానే కార్తిక్ తన ఇంటిలో ఉంటున్నాడు అనే విషయం తన తండ్రికి కూడా తెలియకుండా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు నేత్ర. సాత్విక కూడా మహేంద్ర గారికి తెలియకుండా జాగ్రత్త పడింది. కార్తిక్కి టైంకి కావలసిన టిఫిన్, ఫుడ్, మెడిసిన్ ఇలా ప్రతి ఒక్కటి కూడా అతనికి అందిస్తూ ఉంది. ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటుంది. రాజేంద్ర హాస్పిటల్కి వెళ్ళి దాక్షాయిని చంపాలి అన్న ఆలోచనను మర్చిపోయాడు. తను ఉన్న స్ట్రెస్లో రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవాలి అని తన సాయశక్తులా ప్రయత్నించాడు. అలానే పోలీస్ ఫోర్స్ని కూడా దింపాడు. కానీ ఎవ్వరూ కూడా రుద్రనేత్రుడు ఎవరు అనేది తెలుసుకోలేకపోయారు. చాలా కష్టపడుతున్నారు రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవటం కోసం. ఇంటి దొంగని ఎవరు అనేది ఈశ్వరుడే కనిపెట్టలేడంట, ఇక రాజేంద్ర ఏమి కనిపెడతాడు అని ఇప్పుడు రాజేంద్ర అనుకున్నట్లే ఒకప్పుడు రుద్ర కూడా అనుకుని ఉంటాడు. రాజేంద్ర ఇంతటి దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, అలానే పైకి మంచిగా నటిస్తూ లోపల ఎంతో దుర్బుద్ధి పెట్టుకుని ఎంతో మందిని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నాడు అని. ఆ విషయం తెలుసుకున్న రుద్ర నవ్వుకున్నాడు. తన తండ్రి ఎంత వెతికినా తన గురించి తెలుసుకోలేడు అని అనుకుంటూ. దాక్షాయిని ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఒకసారి రుద్రని అడిగింది. అమ్మా, ఇప్పుడు అవన్నీ నీకెందుకు? నీ కొడుకు నీ బాధ్యతను చేపట్టాడు కదా, ఇక నువ్వు అవన్నీ ఆలోచించకుండా హ్యాపీగా త్వరగా కోలుకో, ఆ తర్వాత నీ మనవడిని చూసుకో, అంతేకాని ఇక ఈ విషయాల గురించి నువ్వు ఏమీ ఆలోచించొద్దు. ఎన్నో సంవత్సరాలుగా నీ గుండెల్లో మోస్తున్న బరువుని ఇప్పుడు నేనెత్తుకున్నాను. ఇక నువ్వు ఆ భారం దించుకుని సంతోషంగా ఉండు. అలానే ఆ రాజేంద్ర పతనం నీకు కన్నుల పండుగగా ఉండే విధంగా చేస్తాను. అలా నేను నీకు హామీ ఇస్తున్నాను. రోజు రోజుకి రాజేంద్ర పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తూ రుద్రనేత్రుడు ఎవరు అని తెలుసుకోలేక నీ దగ్గరకు వచ్చి అడగలేక నిన్ను చంపాలి అని అనుకున్నా చంపలేక నరకం, లిటరల్లీ నరకం అంటే ఏంటో నేను రాజేంద్రకు చూపిస్తాను కదా. ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన మనోవేదన ఇప్పుడు రాజేంద్ర అనుభవిస్తుంటే నీ మనోనేత్రంతో చూస్తూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోవాలి అని అన్నాడు.
రుద్ర అలా చెబుతుంటే దాక్షాయినికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మొదలయ్యింది. ఇక రాజేంద్ర కాసుకో, రోజు రోజుకి నీ పరిస్థితి ఎలా ఉంటుందో అని మనసులో అనుకున్నాడు. కానీ రుద్ర జాగ్రత్త, ఆయనను తక్కువ అంచనా వేస్తే బొక్క బోర్లా పడతావు. ఏమీ తెలియనట్లే ఆలోచించినట్లే ఉంటాడు, కానీ ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ అడుగులకి మడుగులు ఒత్తుతూ ఉంటాడు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంతగా ఆయన పతనానికి పునాదులు వేసినట్లుగానే ఉంటుంది. ఒక్క రాంగ్ స్టెప్ వేసినా మనం ఇన్ని సంవత్సరాలు చేసిన ప్రయాస అంతా కూడా వృధా అయ్యి బూడిదలు పోసిన పన్నీరు అయిపోతుంది. బీ కేర్ఫుల్ అని అన్నది. అలాగే అమ్మ అంటూ దాక్షాయిని చేతిలోనికి తన చేతిలోనికి తీసుకొని ఆ చేతి మీద మరొక చేతిని వేస్తూ ప్రేమగా తన తల్లి వైపు చూస్తూ అన్నాడు. అప్పటికీ లేచి కూర్చోగలుగుతున్న యష్మి బెడ్కి ఆనుకొని కూర్చుని ఆ తల్లి కొడుకుల వాళ్ళ ఇద్దరి మాటల్ని విని ఆనందంగా వాళ్ళని చూసి సంతోషపడింది. తల్లితో మాట్లాడుతున్న రుద్ర తల పక్కకు తిప్పి చూస్తే అక్కడ యష్మి వాళ్ళ వైపే నవ్వుతూ చూస్తూ ఉండటంతో, ఏంటే మా వైపు అలా చూస్తున్నావు, దిష్టి పెడుతున్నావా ఏంటి అంటూ తన భార్య వైపు తిరిగి అడిగాడు. కానీ తన చేతిలో నుండి తన తల్లి చేతిని మాత్రం విడదీయలేదు. ఏమీ లేదు రుద్ర, మీ ఇద్దరిని ఇప్పుడు ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అత్తయ్య గురించి మొదట్లో నాకు తెలియదు, కానీ తన కుటుంబం గురించి తను బాధపడుతుంది అని మాత్రం తెలుసుకోగలిగాను. ఆ కుటుంబం ఎవరో ఏంటో నువ్వు అత్తయ్యను అమ్మ అని పిలిచేంత వరకు కూడా నాకు తెలియదు. తెలిసిన తర్వాత నువ్వు ఎందుకు పిలవటం లేదా అత్తయ్యను అమ్మ అని ఆలోచించాను. నిన్ను అడిగాను కూడా, కానీ నీ నుండి నాకు సమాధానం రాలేదు. అత్తయ్యని నువ్వు ఎప్పుడు అమ్మ అని పిలుస్తావా అని ఎదురు చూశాను. అలా ఆ ఎదురుచూపులు అన్నీ ఫలించి ఇప్పుడు నువ్వు ఇలా అత్తయ్యతో సంతోషంగా మాట్లాడుతుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నాకు తెలిసి నువ్వు ఇలానే ఆనందపడతావని నీ మంచి మనసు అమ్మ ఎప్పుడో గ్రహించింది. అందుకే అమ్మకు నువ్వు కోడలు అయ్యావు. ఎంతైనా మా అమ్మ నా కోసం నిన్ను సెలెక్ట్ చేసింది కదా, అందుకే నువ్వు అమ్మకి నాకు ఇద్దరికి బాగా నచ్చేసావులేపో అని నవ్వుతూ అన్నాడు. అతడి మాటలకు ఆమె అవాక్కైనట్లుగా, ఏంటి అత్తయ్య నన్ను నీకోసం సెలెక్ట్ చేశారా అని ఆశ్చర్యంగా కళ్ళు రెండు తాటికాయలంత పెద్దవి చేసి అడిగింది. అవును, అమ్మ నా కోసం నిన్ను సెలెక్ట్ చేసింది అని సింపుల్గా చెప్పేశాడు రుద్ర. దాక్షాయిని మనసులో అప్పుడు నేను యష్మిని చూసి మనసులో అనుకున్న విషయం రుద్రకి ఎలా తెలిసింది అని రుద్ర వైపు అలా చూస్తూ ఉండిపోయింది. అలాగా అని నీకు ఎలా తెలుసు రుద్ర, నేను నీకు చెప్పలేదు కదా అని అడగను లేదు.
అవునా అత్తయ్య, రుద్ర చెప్పింది నిజమా? మీరు నన్ను రుద్ర కోసమని సెలెక్ట్ చేశారా అని చిరుకోపంగా అడిగింది యష్మి. అంటే యష్మి అది అని యష్మికి ఎలా చెప్పాలో అర్థం కాక నసుకుతూ అన్నది. ఏంటమ్మా అలా నసుకుతావు? అయినా నువ్వు దానికి భయపడతావేంటి? నేను చెప్పింది నిజమే కదా. యష్మి నీ కోడలు కావాలి అని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, అందుకే నీ కోరికను నెరవేర్చాలి కాబట్టి నేను దానిని పెళ్లి చేసుకున్నాను అని యష్మి మీద ప్రేమ లేనట్లుగా ఏదో తల్లి కోరిక నెరవేర్చాలి అన్నట్లుగా పెళ్లి చేసుకున్నట్లుగా భుజాలు ఎగరేస్తూ చెప్పాడు రుద్ర. ఏంటత్తయ్య, రుద్ర చెప్పేది అంతా నిజమేనా అని కోపంగా అడిగింది యష్మి. అంటే అది వాడు చెప్పింది నిజమే, కానీ వాడితో నేనెప్పుడు ఈ విషయం చెప్పనే లేదే అని తడబడుతూ చెప్తూనే, నా మనసులో మాత్రమే అనుకున్నానే నువ్వు నా కోడలు అయితే బాగుండు అని. చిన్నప్పటి నుంచి నువ్వు నా ఎదుటిగానే తిరుగుతున్నావు పెరుగుతున్నావు కదా, నువ్వైతే నా కోడలుగా బాగుంటావు అనుకున్నాను. అలానే కాలేజీలో జాయిన్ అయిన ఫస్ట్ రోజే నువ్వు రుద్రకి ఎదురు నిలిచి మాట్లాడితే వీడికి ఇలానే తిక్క కుదరాలి అని రుద్ర వైపు కళ్ళు చిన్నవి చేసి అంటూ, నువ్వు అయితే వాడికి ఉన్న బలుపుకి పొగరికి కరెక్ట్గా ఎదురు తిరిగి సమాధానం చెప్పగలవు. వేరే అమ్మాయి అయితే వాడిని భరించడం చాలా కష్టం. అదే నువ్వైతే నేనైతే బాగా మీ కొడుకుని భరిస్తాను అని మీ కోడలుగా నేను రావాలి అని అనుకున్నారా అని పళ్ళు నూరుతూ కోపంగా అన్నది. అదేంటే అలా అంటావు? నేను అనుకోవడంలో తప్పేం లేదు, కానీ నేనప్పుడు వాడికి చెప్పలేదు. నువ్వు నేత్రాన్ని ప్రేమిస్తున్నావు అనేసరికి ఇక నేను ఆ ఆలోచన కూడా మర్చిపోయాను తెలుసా. ఇక తర్వాత ఎప్పుడు నేను అలా అనుకొని కూడా అనుకోలేదు. మీరు మర్చిపోయారు, కానీ మీ మనసులో ఉన్నది మీ కొడుకు తెలుసుకుని నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అని పళ్ళు నూరుతూ రుద్ర దాక్షాయిని ఇద్దరి వైపు కోపంగా చూస్తూనే అన్నది. అయినా ఏంటే ఓ ఎగురుతున్నా, నీకు నాకంటే అందగాడు నిన్ను ప్రేమించేవాడు దొరుకుతాడా ఏంటే? నేనే నీకు ఎక్కువ. అసలు ఇంత మాట్లాడుతున్నావేంటే? మా అమ్మ తన కోడలుగా నిన్ను చేసుకుంది అంటే నువ్వు ఎంత గొప్పగా అనుకోవాలి మా అమ్మని, బిల్డప్ ఇస్తున్నావేంటే అని అన్నాడు. మీరు మర్చిపోయారేమో, ఒక్కసారి గమనించండి. ఫస్ట్లో యష్మి నేత్రాన్ని ప్రేమిస్తున్నాను అని దాక్షాయినికి చెప్పకముందు దాక్షాయిని మనసులో అనుకున్నది అని చెప్పాను. కానీ నేత్రాన్ని ప్రేమిస్తుంది అని దాక్షాయిని యష్మికి చెప్పినప్పుడు యష్మి గురించి మరొకసారి దాక్షాయిని అలా అనుకోలేదు. ఎవడ్రా బిల్డప్ ఇస్తుంది, ఎవడ్రా అని ఆమె బెడ్ దిగి అతనికి దగ్గరగా రావాలి అని ఆవేశంగా అనుకుంది. కానీ తను ఉన్న పరిస్థితుల్లో రాలేక అవస్థపడుతుంటే అది చూసిన రుద్ర నవ్వుతూ ఆమె దగ్గరకు వచ్చి నార్మల్గా కూర్చోబెడుతూ, ఏంటే ఓ తెగ ఇదైపోతున్నావు అని అన్నాడు.
నేను నీతో మాట్లాడను పోరా. నువ్వు నా మీద ప్రేమతో పెళ్లి చేసుకోలేదన్న మాట అంటే నా మీద ఉన్న ఈ ప్రేమ అంతా కూడా అబద్ధమే కదా? అంటే ఇన్ని రోజులు నా మీద ప్రేమ ఉన్నట్లుగా నటించారా? అత్తయ్య మనసులో కోరుకుంది కాబట్టి ఆ కోరిక నీకు తెలిసి మీ అమ్మ కోరిక నెరవేర్చాలి అని నాకు ఇష్టం లేకపోయినా అప్పుడు నా మెడలో నువ్వు తాళి కట్టావు అని అతనిని కోపంగా చూస్తూ ఫేస్ పక్కకు తిప్పుకుంది యష్మి. ఏంటే ఇదంతా నా మీద కోపమే అని ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకుంటూ అడిగాడు. అవును కోపమే, చాలా కోపంగా ఉన్నాను. నన్ను ఎంత ఏడిపించావురా అప్పుడు, అందుకే నీ మీద నేను చాలా కోపంగా ఉన్నానురా. ఎలాగైనా సరే నీ మీద ఈ కోపాన్ని తీర్చేసుకోవాలి అని అన్నది. నన్ను నువ్వు రా అని పిలుస్తున్నావా అని నోరు తెరిచాడు రుద్ర. అవును, నీ తల్లి కోసం నా మెడలో తాళి కట్టావు కదా, అందుకే నేను నిన్ను ఎన్ని అన్నా సరే భరించాలి, తప్పదు. అమ్మో అమ్మో అని గుండెల మీద రెండు చేతులతో కొట్టుకుంటూ ఎంత నాటకం ఆడారో తల్లి కొడుకులు ఇద్దరు. ఒకరి మనసులో ఏముందో ఒకరికి తెలుసు, ఒకరి కోసం ఒకరు తప్పించిపోతున్నారు, కానీ పైకి అస్సలు మాట్లాడుకోరు అన్నట్లే ఉంటారు. ఒకరి కోరికను ఒకరు తీరుస్తూనే ఉన్నారు. మీ గురించి ఏమీ తెలియని మేము మధ్యలో బకరాలం అయ్యాం అంతేనా అని దాక్షాయిని వైపు రుద్ర వైపు మార్చి మార్చి చూస్తూ, చెప్పండి అత్తయ్య, మీరిద్దరూ కలిసి మధ్యలో మమ్మల్ని బకరాలను చేశారు కదా అని అడిగింది. ఒసేయ్ ఎందుకే అలా మాట్లాడతావు అని దాక్షాయిని అంటుంటే, అన్ని నిజాలు డైరెక్ట్గా ఎలా చెప్తామే, కొన్ని నోటితో చెప్పలేం, నువ్వే అర్థం చేసుకోవాలి అని ఆమె చేతిని పట్టుకొని రుద్ర అన్నాడు, లోపల వస్తున్న నవ్వుని బయటకు రానివ్వకుండా దాచేస్తూ. మొదట అతడు అన్నమాట అర్థం చేసుకోలేదు, కానీ అర్థం చేసుకున్న మరుక్షణమే అతని చేతిలో నుండి తన చేతిని లాక్కుంటూ, ఏమన్నావు అంటే నేను బకరాని అని డైరెక్ట్గానే చెప్పకనే చెప్తున్నావన్నమాట అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరకు లాక్కుంది కోపంగా. ఏంటోనే బాగా ముద్దొస్తున్నానా నేను? పక్కన అమ్మ ఉందని కూడా ఆలోచించకుండా ఇలా మీదకి నన్ను లాక్కుంటున్నా? ముద్దు పెట్టాలి అంటే నువ్వు పెట్టొచ్చు, నేనేమి నీకు అభ్యంతరం చెప్పను అని కన్ను కొట్టి అన్నాడు. ఆమె అంత సీరియస్గా మాట్లాడుతుంటే అతను అలా చాలా సరదాగా మాట్లాడుతూ ఉండటంతో ఒక్కసారిగా నోరు తెరిచేసింది. ఆ మరుక్షణమే అతను ఆమె బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టాడు. అప్పుడు ఆమె తేరుకొని, చి పోరా, నువ్వు మాటలతోనే నన్ను మాయ చేసేస్తావు అని చిరుకోపంగా అంటూ అతన్ని వెనక్కి నెట్టింది.
నేను ఎక్కడికి వెళ్తానే నిన్ను వదిలిపెట్టి అని ఒక చేతితో ఆమె చేతిని పట్టుకుని మరొక చేతిలో ఆమె బుగ్గలు పట్టుకుని లాగుతూ అన్నాడు రుద్ర. పొరా, పెద్ద మాయలోడివి నువ్వు, నువ్వే మీ అమ్మ దగ్గరకు వెళ్ళిపో, నా కొడుకు నా దగ్గరే ఉంటాడు అని పక్కనే ఉయ్యాలలో పడుకున్న బాబుని చూస్తూ అన్నది యష్మి. రుద్ర కూడా తన చూపుని కొడుకు మీదకు మళ్లించి ఆ మరుక్షణమే తన భార్య వైపు చూస్తూ, వాడికి చెల్లి కావాలి అంట, మరి ఇవ్వాలి కదా మనం, నీ కొడుకు కోరిక నువ్వు తీర్చవా? నేను నా తల్లి కోరిక తీర్చాను, నువ్వే నీ కొడుకు కోరికను తీర్చటం లేదు అంటూ హస్కీగా ఆమెకు మాత్రమే వినపడే విధంగా కళ్ళు చిన్నవి చేసి కొంటెగా అన్నాడు. ఏంటి అని నోరు తెరిచింది యష్మి. దాంతో అతను గట్టిగా నవ్వాడు. దాక్షాయిని వాళ్ళిద్దరూ అలా నవ్వుతూ చిలిపిగా మాట్లాడుకుంటూ ఉండటం చూసి ఆనందపడింది. ఎప్పుడు కూడా మీరు ఇద్దరు ఇలానే ఉండాలి అని మనసులో ఆ దేవుడిని కోరుకుంది. అమ్మో, నువ్వు పెద్ద మాయలోడివి, నీతో మాట్లాడటం చాలా కష్టంరా బాబోయ్, అటు తిప్పి ఇటు తిప్పి నీకు కావాల్సింది నువ్వు దక్కించుకుంటావు అంటూ అతని చేతి మీద చిన్నగా కొడుతూ తలదించేసి సిగ్గుతో అన్నది. ఏ నాకు మాత్రమేనా పాప, నీకు వద్దా పాప అని అతను చిన్నగా ఆమె తల పైకెత్తి అడిగితే సిగ్గుతో మరింతగా అతని గుండెల్లో ఒదిగిపోయింది అతడికి సమాధానం చెప్పకుండా. అప్పుడే రేవంత్ రేవతి ఇద్దరు రూమ్లోనికి రావటంతో, నానా నన్ను త్వరగా మన ఇంటికి తీసుకొని వెళ్ళిపో, నేను ఇదిగో ఈ తల్లి కొడుకుల దగ్గర అస్సలు ఉండను, నేను మన ఇంట్లోనే ఉంటాను అని బింకంగా అన్నది. సరే సరేనే అలాగే వెళ్ళిపోదాం అని రేవంత్ అంటూ యష్మికి మరోవైపు వచ్చి కూర్చున్నాడు. రేవతి దాక్షాయిని పక్కన వచ్చి కూర్చుని మాట్లాడుతుంది. ఏంటి మామ నీ కూతురికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని రుద్ర అడిగితే, నా కూతురికి నేను సపోర్ట్ చేయకపోతే మరి ఎవరు చేస్తారు అల్లుడు అని నవ్వుతూ యష్మి మీద నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టారు రేవంత్. మా నాన్న చూసావా అన్నట్లుగా యష్మి అంటే, చాలేవే నువ్వు నీ గొప్ప అన్నట్లుగా ఆమెను వెక్కిరించి పక్కనే ఉన్న సోఫాలో వచ్చి కూర్చున్నాడు ఫోన్ చూసుకుంటూ రుద్ర. ఎలా ఉంది వదిన, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా అని రేవతి దాక్షాయిని అడిగితే, పర్లేదు బాగానే ఉంది అని అన్నది. అలా వాళ్ళిద్దరూ సరదా మాటల్లో పడిపోయారు. యష్మి తన తండ్రి తల్లితో ఇద్దరితో మాట్లాడుతున్న నిమిషానికి ఒకసారి తన భర్త వైపు చూస్తూనే ఉంది. అది గమనించిన ముగ్గురు కూడా మనసులోనే నవ్వుకున్నారు.
పాపం కరుణాకర్ పరిస్థితి మరీ దారుణంగా తయారయ్యింది. అటు ఆపోజిట్ పార్టీలో స్థిరంగా ప్లేస్ కన్ఫర్మ్ కాలేదు. ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలో కూడా రాజీనామా చేశాడు. మొదటి నుంచి ఉంటున్న రాజేంద్ర పార్టీలో తను రాజీనామా చేయటంతో ఏమీ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాడు. రాజేంద్ర పరిస్థితి పూర్తిగా డౌన్ అయిపోవటంతో ఖచ్చితంగా తను సీఎం అవుతాడు అని కలలు కన్నాడు. కానీ ఇప్పుడు రాజేంద్ర తిరిగి పుంజుకొని మరలా సీఎం పొజిషన్కి పోటీ ఇస్తుండటంతో ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో పడిపోయాడు. ఇప్పటి వరకు తనకు రుద్ర సపోర్టు చేశాడు. కానీ ఇప్పుడు రుద్ర నుంచి తనకు ఎటువంటి సపోర్టు కూడా దొరకటం లేదు. అది ఎందుకు ఏంటి అనేది తనకే తెలియదు. తన పార్టీలో వాళ్ళు కూడా అప్పటి వరకు నువ్వే సీఎం నువ్వే సీఎం అని అన్నారు, వాళ్ళ పార్టీ గెలుస్తుంది అన్న ధీమాతో. కానీ ఎప్పుడైతే రాజేంద్రకి పాజిటివ్గా బయట ఏర్పడిందో అప్పటి నుంచి వాళ్ళ పార్టీ వాళ్ళ వైపు మొగ్గు చూపించే వాళ్ళు తగ్గిపోయారు. ఇక వాళ్ళ పార్టీ గెలుస్తుందా అన్న ఆశ వాళ్ళల్లో రోజు రోజుకి తగ్గుతూ వచ్చింది. అప్పటి వరకు కరుణాకర్ని పొగుడుతూ ఉన్న వాళ్ళు కాస్త పక్కన పెట్టేయటం మొదలుపెట్టారు అతడిని. అప్పటి వరకు ఎగిరెగిరి పడుతూ తనకు ఎదురు లేదు తిరుగులేదు అని కరుణాకర్ ఇప్పుడు చతికిలబడ్డాడు. కనీసం అపోజిషన్ పార్టీ గెలుస్తుందా లేదా, ఒకవేళ గెలిస్తే పార్టీలో మంత్రి అయ్యే ఛాన్స్ కూడా వస్తుందా లేదా అన్న డౌట్ ఏర్పడింది. నేత్ర డ్రగ్ ఎఫెక్ట్ నుంచి పూర్తిగా కోలుకున్నాడు. అలానే కార్తీక్కి హెల్ప్ఫుల్గా ఉన్నాడు. తను ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి నుండే వర్క్ చేస్తున్నాడు. అలానే ఇంటి నుండే ఆన్లైన్ ద్వారా మీటింగ్ అటెండ్ అవుతున్నాడు. కార్తీక్ని వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా బయటకు వెళ్ళటం లేదు. నేత్ర నార్మల్గా ఉండటంతో సాత్విక హ్యాపీగా ఫీల్ అవుతూ కాలేజీకి వెళ్ళిపోయింది. నేత్ర ఇంటిలోనే వర్క్ చేస్తూ ఉండటంతో మహేంద్రని ఒప్పించి ఆఫీస్కి పంపిస్తున్నాడు. ఇంటిలో ఉంటే ఖచ్చితంగా కార్తీక్ రూమ్ దగ్గరకు రావాల్సి వస్తుంది. కార్తీక్ని చూస్తే పరిస్థితి అడిగితే తన తండ్రికి తాను అబద్ధం చెప్పలేడు అని అనుకుని అలా పంపించేశాడు. ఆఫీస్లో అలసిపోయి ఇంటికి వస్తాడు. ఆ తర్వాత తిని రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు అని ఆలోచించాడు నేత్ర. బావా ఇదిగో పకోడీ అంటూ కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన సాత్విక నేత్రకు ఇష్టమని పకోడీ చేసి తీసుకుని వెళ్ళి అతని చేతిలో పెట్టింది ప్లేట్. Thank you అంటూ ఆమె చేతిని పట్టుకొని లాగి ఒడిలో కూర్చోబెట్టుకొని ప్లేట్ ఆమె చేతిలోనే పెట్టి సిస్టంలో వర్క్ చేస్తూనే నోట్లో పెట్టవే తింటాను అని అన్నాడు నేత్ర. ఆమె నవ్వుతూ అతని నోట్లో పకోడీ పెడుతూ తను తింటూ, బావా నాకు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు చెప్పమంటావా అని అడిగాడు. చెప్పవే అని అంటూనే ఆమె మెడ మీద పెదవులతో గిలిగింతలు పెడుతూ ఉన్నాడు నేత్ర. అబ్బా బావా ఏంటిది, కాస్త నేను చెప్పేది విను అని అతని గరుకు మీసం ఆమెలో మరింత రాపిడి పెరిగి అలజడి రేగటంతో అన్నది.
అబ్బా, కదలకుండా కుదురుగా ఉండవే, నువ్వు ఇలా మెలికలు తిరుగుతుంటే నేను వర్క్ ఎలా చెయ్యాలి అంటూ ఒక చేతిని ఆమె నడుము దగ్గరకు తీసుకొని వచ్చి డ్రెస్ కొంచెం పైకి జరిపి నడుము మీద గిచ్చేస్తూ అన్నాడు నేత్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ.